అంకితం ప్రభో నా జీవితం నీ చరణాల సేవ.
ఈ శ్రమ దినాల కూడికలు కాకుండా ఆత్మీయ సహవాస కూడికలు అని మనం పెట్టుకున్నాం. కాబట్టి దయచేసి మీరు ఈ ఆత్మీయ సహవాస కూడికల్లో ప్రతిరోజు జరుగుతున్న ప్రార్థన, ఏ ప్రార్థన అయితే జరుగుతుందో అది మన క్షేమం కోసం జరుగుతుంది. ఎందుకోసం జరుగుతుంది చెప్పండి? కాలక్షేపం కోసమా? మీరు కాలక్షేపం కోసం అయితే రావక్కర్లేదు, కానీ ఇది సహవాసం కొరకు జరుగుతున్న ప్రార్థన. కాబట్టి ఈ విషయాన్ని మీరు గమనించండి. చాలా వరకు కొంతమంది ఏమనుకుంటున్నారంటే నెల మొదటి వారమే ఒక ప్రత్యేకమైంది, మిగిలిన రోజులు, మిగిలిన వారాలు, మిగిలిన సమయాలు ప్రత్యేకమైనవి కావన్నట్టుగా కొంతమంది ఆలోచన విధానం కనబడుతూ ఉంది. ఈ లోకంలో విశ్వాసకి కలిగేటువంటి శ్రమలు రెండు రకాలు. ప్రభువుని ఎరుగుండి ప్రియులారా, ప్రభువును ఘనపరచకపోతే, బాగా గుర్తుపెట్టుకోండి, ప్రభువుని ఎరుగుండి ప్రభువు యొక్క మార్గములో నడవకుండా మన సొంత బుద్ధిని ఆధారం చేసుకుంటే శ్రమ కలుగుతుంది. ఈ శ్రమ మనల్ని ఎందుకొరకు మనకు శ్రమ వస్తుందంటే తిరిగి మరలా ఆయన మార్గములోకి రావడానికి. అర్థమవుతుంది కదా? కాబట్టి కొంతమంది శ్రమలు ఎందుకు వస్తున్నాయి అని అంటే మార్గం తప్పి తిరుగుతున్నందుకే శ్రమలు వస్తున్నాయి కొంతమంది జీవితంలో. కొంతమంది జీవితంలో శ్రమలు ఎందుకు వస్తున్నాయి అంటే ఆ శ్రమ ద్వారా కొన్ని పాఠాలు నేర్చుకోవడానికి వస్తున్నాయి. ఈ రెండు విషయాలు కూడా కీర్తనల గ్రంథము 119వ కీర్తనలో మనం చూసినట్లయితే 119వ కీర్తన, 119వ కీర్తన 67వ వచనం, 67వ చరణం, తర్వాత 72వ చరణం, 71వ చరణం, 67వ చరణము, 71వ చరణం. శ్రమ కలుగక మునుపు నేను త్రోవ విడిచి తిని, ఇప్పుడు నీ వాక్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను. ఈ శ్రమ మొదటిగా నేను చెప్పినటువంటి శ్రమ ఎలాంటిది అంటే త్రోవ విడిచినప్పుడు, దేవుని మార్గాన్ని విడిచినప్పుడు, దేవుని చిత్తానికి వ్యతిరేకంగా మనం నడుస్తున్నప్పుడు వచ్చేటువంటి శ్రమ. ఈ శ్రమ మనల్ని ఏం చేస్తుందో తెలుసా? మనల్ని మళ్ళీ తిరిగి దేవుని వాక్యాన్ని అనుసరించి నడుచుకునేలాగా చేస్తుంది. హల్లెలూయా. రెండవదిగా ఆలోచన చేస్తే 71వ చరణం చదివితే, నేను నీ కట్టడలను నేర్చుకున్నట్లు శ్రమనుంది ఇండుట నాకు మేలాయను అన్నాడు. ఈ రెండవ శ్రమ ఏంటంటే మన జీవితంలో దేవుని వాక్యాన్ని మనకు నూతనంగా నేర్పించడానికి, లేదా కొన్ని పాఠాలు మన విశ్వాస జీవితంలో నేర్చుకోవడానికి ఈ శ్రమ అనుభవాన్ని మనం ఖచ్చితంగా ఎదుర్కోవాలి. ఇక మూడవ శ్రమ ఉంది. ఈ మూడవ శ్రమ ఏంటంటే ప్రభువు యొక్క మహిమ కొరకు వచ్చేటువంటి శ్రమ. ఏ శ్రమ ఇది?
ఒక వ్యాధి వచ్చినప్పుడు ప్రభు చెప్పారు, ఈ వ్యాధి మరణం కొరకు రాలేదు, దేవుని కుమారుడు దీని యందు మహింపరచబడినట్లుగా ఇది దేవుని మహిమ కొరకే వచ్చిందన్నాడు. యోహాను సువార్త 11వ అధ్యాయంలో మనం ఆ మాటను చూస్తాం. ఒక వ్యాధి దేవుని మహిమపరచడం కోసం రావచ్చు, ఒక శ్రమ దేవుని మహిమపరచడం కోసం రావచ్చు, లేదా దేవుడు మహిమ పొందడం కోసం రావచ్చు. కొన్ని కొన్ని పరిస్థితులు ఆలోచన చేస్తే ఈ మూడు రకాల శ్రమల్లో ఏ రకమైనటువంటి శ్రమ మనకు వచ్చిందో దాన్ని మనం తెలుసుకోవాలి. అర్థమవుతుందా? కొంతమంది జీవితంలో ప్రార్థనకు వస్తున్నారు అంతే, ఆదివారం తప్ప కనీసం సాయంత్రం ప్రార్థనకు కూడా రానటువంటి ముసలోళ్ళలాగా ఉన్నారు యవనస్తులు కూడా. యవనస్తులు కూడా ఎలాగున్నారంటే ముసలోళ్ళలాగా ఉన్నారు. ఆ కాసేపు ఆ గంటన్నర సమయమైనా కూడా దేవుని సన్నిధిని వెదకలేనటువంటి సోమరితనంలో ఉన్నారు. ఇలాంటి వాళ్ళకు వచ్చేటువంటి శ్రమ ఏదైనా ఉందంటే అది నీవు ప్రార్థనా జీవితం నేర్పించడానికి వచ్చిన శ్రమ. ఈరోజు ఆలోచన చేసుకుందాం. శ్రమలో ఉన్నటువంటి మనం దాని నుంచి విడుదల పరచబడాలంటే దేవుణ్ణి ఆశ్రయించాలి. దేవుని ఎదుట మన జీవితాన్ని దిద్దుబాటు చేసుకోవాలి. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం ప్రకారంగా ప్రియులారా, హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం ప్రకారంగా 4వ వచనంలో రాయబడినటువంటి వచనాన్ని బట్టి శ్రమలో ఉన్నటువంటి మనము మొదట మనం ఎవరిని తలంచుకోవాలో చూడండి. ఏమన్నాడు? చరణం మూడో వచనం, మీరు అలసట పడకయు మీ ప్రాణములు విసుగకయు ఉండునట్లు పాపాత్ములు తనకు వ్యతిరేకంగా చేసిన తిరస్కారమంతయు ఓర్చుకునిన ఆయనను మీరు తలంచుకోండి అన్నాడు. ఆయనను మీరు తలంచుకోండి. యేసు ప్రభు వారి యొక్క శ్రమలను మనం తలంచుకోవాలి. యేసు ప్రభు పొందినటువంటి అవమానాన్ని మనం తలంచుకోవాలి. యేసు ప్రభు పొందినటువంటి దంతా కూడా ఆయనకు వ్యతిరేకంగా చేసినటువంటి తిరస్కారం అంతా కూడా ఆయన ఎలా ఓర్చుకున్నాడో దాన్ని తలంచుకుంటే మనకు కూడా ఓర్చుకోవడం వస్తుంది. దేవునికి స్తోత్రం. రెండవదిగా ఆలోచన చేస్తే యాకోబు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయం 10వ వచనం, నా సహోదరులారా, ప్రభువు నామమున బోధించిన ప్రవక్తలను శ్రమానుభవమునకును ఓపికకును మాదిరిగా మీరు పెట్టుకోండి. ఎవరిని మాదిరిగా పెట్టుకోవాలి? మనకంటే సుఖపడే వాళ్ళని కాదు, మనకంటే సౌకర్యాలతో ఉన్నటువంటి వాళ్ళని కాదు. ఎవరిని మాదిరిగా పెట్టుకోవాలి? శ్రమానుభవము కలిగినటువంటి ప్రవక్తలు శ్రమానుభవానికి ఓపికకు మాదిరిగా పెట్టుకోవాలి. ఈ విషయాలు ఆలోచన చేయాలి. మూడవదిగా ఆలోచన చేస్తే ప్రియులారా, మనం ప్రభువు యొక్క అడుగు జాడలలో నడిచే వాళ్ళుగా ఉండాలి. అంతేగాని మనకు కలిగినటువంటి ఇబ్బందులలో, శ్రమల్లో ఇతరులను దూషిస్తూ, ఇతరులను నిందిస్తూ ఏమాత్రం కూడా మనం ఏమాత్రం కూడా ఇతరులను కారణంగా చేసుకోకూడదు. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయం 21వ వచనం మనకు ఇదే తెలియచేస్తుంది. 21 నుంచి 23 వరకు, క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడల యందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను. ఆయన పాపము చేయలేదు, ఆయన నోటను ఏ కపటమును కనబడలేదు. ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు. ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకున్నాను. నువ్వేం చెయ్యాలి, నేనేం చెయ్యాలి అని అంటే న్యాయంగా తీర్పు తీర్చి దేవునికే మనల్ని మనం అప్పగించుకోవాలి. ఈరోజు మనం ఆయన నుంచి మనం నేర్చుకోవాల్సిన మాదిరి ఇది, మాదిరి. హల్లెలూయా. ఈరోజున ఆలోచన చేసుకుందాం. ప్రభువును తలంచుకోకపోతే మనం ఓర్చుకోలేం. రెండవదిగా మన వలె మనకంటే ఎక్కువ శ్రమను అనుభవించినటువంటి, శ్రమానుభవం కలిగినటువంటి ప్రవక్తలు, బోధకులను మనం మాదిరిగా పెట్టుకోకపోతే మన శ్రమే మనకు చాలా ఎక్కువగా కనపడుతుంది. మనం ఎలాంటి వాళ్ళమో తెలుసా? మనకంటే తక్కువ శ్రమలో ఉన్న వాళ్ళని చూసి నాకంటే వాళ్ళే బాగున్నారు అనుకుంటాం. కానీ అది కాదు అక్కడ పాయింట్. నువ్వు ఎవరిని మాదిరిగా పెట్టుకోవాలంటే, నువ్వు ఎవరిని మాదిరిగా పెట్టుకోవాలి? శ్రమానుభవము కలిగిన వారిని మాదిరిగా పెట్టుకోవాలి. లేఖనంలో యోసేపు శ్రమలు అనుభవించాడు. అలాగే ప్రియులారా, యోబు శ్రమలు అనుభవించాడు. ఇంకా చూస్తే దేవుని వాక్యంలో శ్రమ అనుభవించకుండా ఎవ్వరూ కూడా దేవుని చేత ప్రియులారా హెచ్చించబడలేదు. దేవునికి స్తోత్రం. మోషే 40 సంవత్సరాలు అరణ్యములో మందలను కాస్తూ శ్రమపడాల్సి వచ్చింది. అర్థమవుతుందా? కానీ మోషేని దేవుడు విడిచిపెట్టాడా? ఆ అరణ్యములో పొదలో నుంచి దేవుడు, మండుచున్న పొదలో నుంచి దేవుడు మాట్లాడి ఏ మోషే అయితే వాళ్ళ చేత తృణీకరించబడ్డాడో ఆ మోషేనే మళ్ళీ దేవుడు వారికి నాయకునిగా పంపించి 40 సంవత్సరాలు అద్భుతమైనటువంటి సేవా పరిచర్య జరిగించాడు. హల్లెలూయా. యోసేపును దేవుడు విడిచిపెట్టాడా? విడిచిపెట్టలేదు. యోసేపును దేవుడు ఐగుప్తు దేశానికి ఏమండి ఆర్థిక మంత్రిగా లేకపోతే హోమ్ మినిస్టర్గా చేశాడు చెప్పాలంటే. హల్లెలూయా. అర్థమవుతుందా? రాజుగారి పక్కన ఉన్నటువంటి స్థానం ఎవరికి వచ్చిందంటే, రాజు ప్రత్యేకంగా తన యొక్క పేరుకు మట్టుకే రాజుగా ఉన్నాడు. కానీ యోసేపు ఆ పెత్తనమంతా యోసేపు చేతికి అప్పగించబడింది. ఎందుకొరకు కలిగింది ఇదంతా? శ్రమ పడినను కూడా యోసేపు దేవుని వైపే చూశాడు, సహించుకున్నాడు, ఓర్చుకున్నాడు, దేవుని వాక్యమును బట్టి తన నడతలను జాగ్రత్త పరుచుకున్నాడు. ఒక సమయం వచ్చింది, దేవుడు యోసేపు తల ఎత్తాడు. యోసేపు ముందు అందరూ తల వంచేలాగా చేశాడు. హల్లెలూయా. ఈరోజు ఆలోచన చేసుకోండి, కష్టపడిన వారికి ఎప్పుడు కూడా దారి ఉంటుంది, దేవుడు చూపిస్తాడు. శ్రమ పడినంతలో ఏమి తప్పులేదు. నా జీవితంలో నేను ఎదురైనటువంటి పరిస్థితుల దగ్గర ఆలోచన చేస్తే ఎండకు ఎండి వర్షానికి తడిసి ప్రియులారా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొని ఎన్ని రకాలైనటువంటి మాటలు సంఘంలో నుంచి వచ్చినాయి, ఇంట్లో నుంచి వచ్చినాయి, బయట నుంచి వచ్చినాయి. కానీ అన్నిటినీ కూడా దేవుని వాక్యపు వెలుగులో, దేవుని సన్నిధిలో ప్రియులారా వాటిని ఓర్చుకోవడానికి, ఆ విషయమై కన్నీళ్లతో దేవుని ఆశ్రయించడానికి నాకు, నా భార్యకు, నా బిడ్డలకు దేవుడు సహాయం చేశాడు. హల్లెలూయా. ఆయన మనకు దూరంగా ఉండే దేవుడు కాదు. తనకు మొరపెట్టు వారికి ఏమండి సమీపముగా ఆయన ఉండేటువంటి దేవుడుగా ఉన్నాడు. కనుక ఈరోజు మీరు గుర్తుపెట్టుకోండి, ఎవరిని మనం తలంచుకోవాలి చెప్పండి? లోకాన్న? ఎవరిని తలంచుకోవాలి?
యేసు ప్రభు వారిని తలంచుకోవాలి. రెండవదిగా ఆలోచన చేస్తే ఎవరిని మాదిరిగా పెట్టుకోవాలి? ప్రభువు నామమున బోధించిన ప్రవక్తలు శ్రమానుభవము కలిగిన వారిని మనం మాదిరిగా పెట్టుకోవాలి. ఇదిగో ఆయన శ్రమను అనుభవించాడు. ఈ రోజున నేను ఆయనతో పోల్చుకుంటే చాలా తక్కువ, ఏమండి, చాలా చిన్నదే కదా. ఈ చిన్న దాంట్లోనే నేను నిలబడకపోతే ఎలాగా అనుకునే ఆలోచన మనలో రావాలంటే మనకంటే శ్రమానుభవం కలిగిన వారిని గుర్తు చేసుకోవాలి. మూడవదిగా ఆలోచన చేస్తే ఆ శ్రమ ద్వారా దేవుడు ఏమి నేర్పుతున్నాడు? కొన్నిసార్లు ఇబ్బందుల ద్వారా దేవుడు పొదుపు నేర్పిస్తాడు, ఖర్చులు తగ్గించుకోమని నేర్పిస్తాడు. మనం ఏం చేస్తాం తెలుసా? ఆ ఇబ్బందిలోనే మళ్ళీ ఖర్చులు పెంచుకుంటూ వెళ్తాం. మనం మన తెలివితేటలు అలాగ ఉంటాయి అండి. ఇబ్బంది వచ్చినప్పుడు మనకున్నటువంటి దాన్ని నువ్వు ఒకవేళ దాన్ని ఎలా అడ్జస్ట్ చేసుకోవాలో కూడా నేర్చుకోవాలి. అంతేగాని ఇంకా పెంచుకుంటూ వెళ్ళకూడదు. ఈరోజు ఆలోచన చేసుకోండి, ఎక్కడ తప్పుటడుగేసేమో. ఒక పని ఉంది, ఆ పనిని చేయలేకపోతున్నామని చెప్పి ఆ పనిని విడిచిపెట్టి పని కోసం తిరిగినటువంటి కొంతమందిని చూశాను. ఎక్కడ తిరిగినా పని దొరకలే. అర్థమవుతుందా? దేవుడు ఏమి నేర్పించాడు ఆ పరిస్థితుల్లో? నీవు ఇప్పటి వరకు ప్రార్థన జీవితంలో ఎదగలేదు కాబట్టి ఇప్పుడు ప్రార్థన జీవితంలో ఎదుగు అని చెప్పాను కొంతమందికి నేను. దేవునికి స్తోత్రం. దేవుని వెతుకుతున్నారు కానీ మనసు నిలవట్లేదు, మళ్ళీ వెళ్తున్నారు, మళ్ళీ ప్రయత్నం చేస్తున్నారు, ఏమీ అవ్వట్లేదు. దేవుడు తగిన కాలములో మళ్ళీ తిరిగి జ్ఞాపకం చేసుకున్నాడు. ఈ రోజున మళ్ళీ తిరిగి చిరునవ్వుతో దేవుడిచ్చినటువంటి స్థానాల్లో నిలబడి దేవుని స్తుతిస్తూ ఉన్నారు. ఈరోజు ఆలోచన చేసుకుని, తొందరపడినంతలో జరగదు, తొందరపడినంతలో ఏమీ జరగదు. మనం ఏం చేయాలంటే ఓపికతో కనిపెట్టుకోవాలి. కీర్తన గ్రంథం 27వ కీర్తన చివరి వచనాన్ని చూసినట్లయితే, యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము, యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము, ధైర్యం తెచ్చుకొని నీ హృదయమును నిబ్బరముగా ఉంచుకొనుము, యెహోవా ఎదుట కనిపెట్టుకొని ఉండుము. ఈ రోజున ఫ్యాషన్ అయిపోయింది భక్తి అంటే. ఇలాగ అనుకుంటే అలా అయిపోవాలంతే. ఏమండి, ఇలాగ అనుకుంటే అలాగ అయిపోవాలి. అలాగ అవ్వదు. ఎప్పుడు దేవుని వాక్యానుసారంగా ఆలోచన చేస్తే అలాగ అవ్వదు. ఇప్పుడు సేవకులు ఏం చేస్తున్నారంటే కొంతమంది ఇప్పుడే తొలగిపోవును గాక, ఇప్పుడే విడిచిపోవును గాక. నువ్వెవరో నేనెవరిని అలా శాసించటానికే? దేవుని టైం ఒకటి ఉంది. ఆ టైం ప్రకారంగా మనం ఏమవ్వాలో తెలుసా? ఎదురు చూడాలి. ఆయన కొరకు నువ్వు కనిపెట్టుకో, ఖచ్చితంగా ఆయన నీ తల ఎత్తుతాడు ఒకరోజు. హల్లెలూయా. ఆయన నీ కన్నీరు తుడుస్తాడు ఒకరోజు. ఆయన నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు ఒకరోజు. ఈ రోజున ఉన్నటువంటి ఈ శ్రమ ప్రియులారా, ఒక రోజున నీకు తల పైకెత్తడానికే, ఒక రోజున నీ తలను పైకెత్తడానికే దేవుడు అట్టి సహాయాన్ని మనందరి జీవితంలో చేస్తాడు. కంగారు పడొద్దు, కానీ దేవుని సన్నిధి వెతకండి. ఈ రోజున దేవుని సన్నిధిని వెతకండి. ఖాళీగా ఉన్నారా? ఖాళీగా ఉన్నది కాబట్టి ఇప్పుడు ఏదో రకంగా ఈ ఖాళీని ఏమంటే ఏదో రకంగా ఫిలప్ చేసేసుకుందాం అనుకోకూడదు. దేవుని సన్నిధి వెతకాలి. దేవుని ఎదుట మన హృదయాన్ని కుమ్మరించుకోవాలి. ఇక్కడ ఏమంటున్నాడు చివరిగా? యెహోవా కొరకు కనిపెట్టుకొనుము. ఎవరి కొరకు కనిపెడుతున్నావు నువ్వు? ఎవరి కొరకు కనిపెడుతున్నావు? దేవుడు నన్ను తీయాలి బయటికి, దేవుడు నన్ను జ్ఞాపకం చేసుకోవాలి. ఈ రోజున కొంతమంది ఏం చేస్తున్నారో తెలుసా? ఈ ఊళ్ళో మేము బతకలేమండి అని చెప్పి ఇంకో ఊరు వెళ్ళిపోవడానికి ఆలోచన చేస్తున్నారు. ఏ ఆ ఊర్లో ఎలా బతకగలవు, ఈ ఊర్లో ఎందుకు బతకలేవు?
ఏమండి, ఆలోచించాలి. తొందరపాటు పనిచేయదు. నయోమి అలాగే ఆలోచన చేసుకుని కరువు కాలంలో మోయాబు దేశానికి వెళ్ళిపోయింది. అక్కడ సన్నిధి లేదు, వాక్యం లేదు, సహవాసం లేదు. ఏమైపోయిందో తెలుసా? తన కుమారులకు అక్కడికి వెళ్ళిన తర్వాత కొంత రోజులు బాగానే ఉంది, బాగానే ఉంది. ఎలా బాగుందంటే తన కుమారులకి అక్కడ ఇద్దరు అమ్మాయిలను చూసి పెళ్లి చేసింది. అర్థమవుతుందా? సరే, బాగుంది. కొద్ది రోజులు అయిన తర్వాత జరిగింది ఏంటంటే, మొదట తన భర్త చనిపోయాడు, తర్వాత ఇద్దరు కొడుకులు చనిపోయారు. ఈమె విధవరాలు అయిపోయింది. ఆ తర్వాత వాళ్ళిద్దరూ కూడా విధవరాలు అయిపోయారు. చాలా చాలా నష్టం జరిగింది. దేవుడు మరలా తన ప్రజలను దర్శిస్తున్నాడని విని మరలా బెత్లెహేముకు ప్రయాణమై రావాల్సి వచ్చింది. మరలా అక్కడికి వచ్చిన తర్వాతనే ఆమె జీవితం మళ్ళీ తిరిగి వికసించింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియులారా, నిలబడి సాధించాలి కానీ అటు ఇటు పరిగెట్టకూడదు. కావాల్సినటువంటిది ఏంటంటే నిగ్రహం అవసరం, మనకు కొంచెం నిదానం అవసరం. లారీల మీద వెనకాల రాస్తారు, వాళ్ళకే నిదానం ఉండదు నన్ను అడిగితే, లేకపోతే యాక్సిడెంట్లు ఎలా జరుగుతాయి? నిదానమే ప్రధానం. ఒకడేమో దాన్ని చూసుకుంటూ వెళ్ళిపోయి దాన్నే గుద్దేసాడు వెనకాల నుంచి. వెనకాల నుంచి గుద్దేస్తే పాపం ఆయన ఏం చేస్తాడు? దాని వెనకాల ఏముంది? నిదానమే ప్రధానం. ఏమండి, నిదానం అనేది ఈ రోజుల్లో తక్కువైపోయింది ప్రియులారా. తొందరపాటు ఎక్కువైపోయింది, తొందరపాటు ఎక్కువైపోయింది. ఇక్కడ కాదు ఇంకా అమ్మో మన వల్ల కాదు అండి. పరిస్థితి జటిలం అవుతుంది అన్నప్పుడు మనం తెలివిగా దేవుని పాదాలు పట్టుకోవడం నేర్చుకోవాలి. తెలివిగా మనకున్న పరిస్థితుల్లో, మనకున్నటువంటి వాటిల్లో ఎలాగా మనం ఏ ఖర్చు తగ్గించుకోవచ్చు, ఏ రకంగా మనం జాగ్రత్త పడవచ్చు ఆలోచన చేయాలి. అండి, ఇప్పుడు నాకు డబ్బులు ఒకవేళ ఒక 200 రూపాయలు ఉన్నాయనుకోండి, నేను 100 రూపాయలు షర్టే వేసుకోవాలి, లేకపోతే 200 షర్టే కొనుక్కోవాలి. అంతేగాని నేను 500 ఎట్టి లేకపోతే 700 ఎట్టి సూట్ కొనుక్కుంటానంటే ఎలా కుదురుతుంది? కుదురుతుందా? కుదురుతుంది. కానీ ఆ సంతోషం ఎంతకాలం ఉంటుంది? ఎదుటివాడు వచ్చి డబ్బులు అడిగే వరకు ఉంటుంది, అంతే కదా. ఏమండి, మనం దేవునికి అవమానం తీసుకురావద్దు, మనం తొందరపడొద్దు, దేవుని కొరకు కనిపెట్టుకునేవారిగా ఉందాం. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజున స్త్రీల కూడికలంటే స్త్రీలు సహవాసంలో ప్రార్థనలోకి రావట్లేదు, యవనస్తుల కూడికంటే యవనస్తులు ప్రార్థనలోకి రావట్లేదు. మీరు ఎవరి కొరకు కనిపెట్టుకుంటున్నారు? మీరు దేనికోసం ఆశిస్తున్నారు? ఎలా మేలు పొందుతారు అనేది మీరు ఆలోచన చేసుకోవాలి. దేవుడు కదా మనకు మేలు చేయాల్సింది, దేవుడు కదా గుప్పులు విప్పాల్సింది. నేను ఒకటే చెప్తున్నాను, ఆయన గుప్పులు విప్పకుండా ఉంటే ప్రతి జీవి కలత పడుతుంది. ఆయన గుప్పులు విప్పాడా ప్రతి జీవి తృప్తిపరచబడుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఎవరు నిన్ను తృప్తిపరచాలనుకుంటున్నావు? నువ్వు ఎలాగోలాగా నిన్ను తృప్తిపరచాలని నువ్వు అనుకుంటున్నట్లయితే నీకు తృప్తి కలగనే కలగదు. వాక్యాన్ని బట్టి నువ్వు ఆయన వైపు చూస్తే ఆయన ఇచ్చిన దాంట్లో సంతృప్తి. ఏమండి, ఏదో ఉండాలి అని అనుకోవద్దు. ప్రభా ఏమున్నా లేకపోయినా పర్లేదు, ఈ పూటకి కాస్త గంజి నీళ్ళే ఉన్నాయి, నీకు స్తోత్రం అని చెప్పి ఆ ప్రార్థన చేసుకుని తాగండి, కడుపు నిండిపోద్ది. దేవునికి స్తోత్రం. నేను తాగలేదు అనుకుంటున్నారా? ఈ రోజుకి కూడా అప్పుడప్పుడు తాగుతుంటారు, ఎందుకంటే అది మంచిది, అసలు బలమంతా అందులోనే ఉంది. ఓకే, కాబట్టి తొందరపడొద్దు. ఇతరులతో పోల్చుకుని ప్రియులారా ఏమాత్రం కూడా దిగులు పడొద్దు.
దేవుడు నిన్ను ఆయన ప్రేమిస్తున్నాడు. ప్రేమించే దేవుడే కానీ నిన్ను త్రోసేసే దేవుడు కాదు. ఆయన కొరకు ఎదురు చూద్దాం, ప్రార్థన చేసుకుందాం, అందరూ లేచి నిలబడదాం. ప్రభు కృపకు మనల్ని మనం అప్పగించుకుందాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. పరిశుద్ధుడా, మీరు సహాయం చేయండి తండ్రి. మీ కృప చొప్పున మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. మీ కనికరం చొప్పున మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. ఈ సాయంత్రం ప్రార్థన చేయడానికి యవనస్తులైన బిడ్డలు కదిలి రండి. ఈ సాయంత్రం దేవుని సన్నిధిని కొంతైనా గడపడానికి ప్రియులారా మీరు సిద్ధపడి రండి. ప్రభు పాదాలు పట్టుకుందాం. ఒక గంట సమయం దేవుని సన్నిధిలో కేటాయించడం, జరగబోయే సభల కొరకు, జరగబోయేటువంటి దేవుని యొక్క కార్యాల కొరకు మనం ప్రార్థన చేద్దాం. ప్రభు మనకు తోడయుండునుగాక. హల్లెలూయా, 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 హల్లెలూయా. కానుక అర్పించడంతో వాక్యాన్ని విని వెళ్ళిపోవడంతో అయిపోలేదు. నీవు నేను ఆయన కొరకు కనిపెట్టుకోవాలి. నీవు నేను ఆయన సన్నిధిని ఆశ్రయించాలి. నీకు నాకు ఆయనే దిక్కు, ఆయనే మనల్ని తృప్తిపరిచేవాడు. యౌవనంబు పక్షిరాజు యౌవనంబు వలెనే క్రోత యౌవనంబై వెలయునట్లుగా మేలిచి నీదు భావమును సంతుష్టి పరచునుగా. కారణముచే దేవ సంస్తుతి చేయవే మనసా, దేవ సంస్తుతి చేయవే మనసా. మంతుడగుయే హోవ సంస్తుతి చేయవే మనసా. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా పరమ తండ్రి, నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు, అయినను నీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడని. నేను నిన్ను పోషించలేనా అని నాతో నీవు మాట్లాడావు ప్రభువా. ఇన్ని సంవత్సరాలలో ఎన్నో మార్లు ప్రభువా నీవు నన్ను పోషించి, నీవు నన్ను ఆదరించి, నీవు నన్ను బలపరిచి, నీవు నన్ను నిలబెట్టిన దేవుడు. మంచి కాపరిగా నా జీవితంలో నేను నిన్ను ఎరుగుదును ప్రభువా, నీకు స్తోత్రాలు. ఇదిగో ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది బిడ్డల జీవితాలలో ఎంతో అద్భుతాలు మీరు జరిగించారు నాయన. ఈ రోజున మనుషులుగా ఉన్నారంటే, కుటుంబాలుగా ఉన్నారంటే, క్షేమముగా ఉన్నారంటే, ఒక మా ప్రభు స్థితిలో ఉన్నారంటే ఇది కేవలము నీ కృపను బట్టే తండ్రి. కనుక ఈ సమయం అందు నీ వైపు చూచే కన్నులు మాకు దయచేయండి. సుఖ సౌఖ్యాలను కోరుకోకుండా, ఏ విధముగా కూడా ప్రభువా తొందరపడకుండా, ఏ విధముగా కూడా ప్రభువా కలవరపడకుండా, ఏ విధముగా కూడా దిగులు పడకుండా, శ్రమ ద్వారా మా జీవితాలు సరిచేసుకోవడానికి, శ్రమ ద్వారా నేర్చుకోవాల్సిన పాఠాలు నేర్చుకోవడానికి, శ్రమ ద్వారా నీ మహిమను మేము చూడడానికి మీరు మాకు సహాయం చేయండి. నీవు మాకు ఎందు నిమిత్తమైతే, ఏ పరిస్థితుల్లో అయితే అనుమతిస్తున్నావు వాటిని ప్రభువా నీ వాక్యపు వెలుగులో మా తండ్రి మా మేలు కొరకే నీవు అనుమతిస్తున్నావని జ్ఞాపకం చేసుకుని విశ్వాసముతో నీ కొరకు నిలబడే శక్తిని మాకు అనుగ్రహించండి. ఓ మా తండ్రి, ఎవరు తొందరపడ్డారో, ఎవరు దిగులు పడుతున్నారు, ఎవరు కలవరపడుతున్నారు, ఇక్కడ కాదు అక్కడని చెప్పి కొంతమంది బిడ్డలు ప్రభువా ఇదిగో తండ్రి వాళ్ళకున్న ఇబ్బందుల్లో నైనా ఏటు తోచని పరిస్థితుల్లో ప్రభువా ఊరు వదిలి వెళ్ళారు. వారి విశ్వాసాన్ని కాపాడండి నాయన. ఏ నష్టము జరగకుండా వారి విశ్వాసాన్ని వృద్ధి పొందించండి. మరొకసారి ప్రార్థిస్తున్నాం, మరొకరు మరొకరు అలాగ వెళ్లకుండా నీవే నైనా ప్రతి ఒక్కరికి కావలసిన సహాయాన్ని మీరు అనుగ్రహించండి, ఆలోచన మీరు అనుగ్రహించండి, నిదానం మీరు అనుగ్రహించండి, తొందరపాటును మీరు తీసివేయండి ప్రభువా. నీ కృపాక్షేమాలే ఇక్కడున్న బిడ్డలందరి వెంట ఉండాలి తండ్రి. జరగబోతున్న సభల విషయంలో కూడా మంచి వాతావరణం దయచేయండి. వస్తున్న సేవకులను కూడా మీ ఆత్మతో ఎత్తి పట్టుకోండి. జరుగుతున్న పనులన్నిటిలో మీరు తోడుగా ఉండండి. ఇంతవరకు జరిగిన వాటిని బట్టి స్తోత్రాలు. నీ కృపాక్షేమాలు ప్రభువా ఈ ప్రాంతమంతటా నాయన ఉన్నటువంటి నీ బిడ్డలందరితో ఉంచమని ప్రార్థిస్తూ ఉన్నాం. మంచి కాపరైన నీ కాపరిత్వములో నీ తోడు చేత, నీ నీడ చేత, నీ ప్రేమ చేత మేము మరింతగా విశ్వాసములో వర్ధిల్లడానికి కృప చూపండి. ఇదిగో మా తండ్రి ఆత్మీయ సహవాస కూడికలు ఈ మార్చి నెల 5వ తారీఖు నుంచి ప్రారంభించుకొని ప్రతి దినము కూడా కొనసాగుతుండగా ప్రతి బిడ్డకు కూడా కావలసిన ఆసక్తిని మీరు దయచేయండి తండ్రి. నీ సన్నిధి వెతికినప్పుడు హృదయాలు సంతోషంతో ఉంటాయి ప్రభువా. మీరు సహాయం చేయండి తండ్రి. నీ కృప మాకు అనుగ్రహించండి. ఈ సేవను ఆశీర్వదించి అభివృద్ధి పరచండి. అర్పించబడిన కానుకలు మీరు అంగీకరించండి. తిరిగి సమృద్ధిని బిడ్డలకు ఇవ్వండి. వీటిని సమృద్ధి చేసి నీ సేవలో వాడుకొని నీ పనిని జరిగించండి నాయన. దేవా ఇదిగో సామర్లకోట నైనా, అనపర్తి ప్రభువా, ఈ తుంగపాడు తండ్రి, dwarapudi ప్రార్థన కూడికలన్నిటినీ కూడా, ఆరాధన కూడికలన్నిటినీ ఆశీర్వాదకరంగా మీరు చేయమని, ప్రతి బిడ్డకు కావలసిన నెమ్మదిని మీరు దయచేయండి, ధైర్యమును మీరు దయచేయండి, అభివృద్ధిని మీరు దయచేయండి. దేవా దేవా సండే స్కూల్ పిల్లల కొరకు ప్రార్థిస్తున్నాం. వారిని దీవించి ప్రయోజకులుగా మీరు చేయండి. యేసు ప్రభు యొక్క శ్రేష్టమైన నామములో పరిచర్య చేసిన ప్రతి బిడ్డలకు కూడా రాదగిన ప్రతిఫలం మీరు అనుగ్రహించండి. ఈ దినం కూడా ప్రభువా దేవా ఈ యొక్క మా తండ్రి చల్లటి పానీయాన్ని సిద్ధపరిచినటువంటి బిడ్డలను కూడా దీవించండి. అలాగే ఈ సమయంలో మా తండ్రి మరొకసారి సుబ్బలక్ష్మి కొరకు ఇచ్చినటువంటి రెండవ మనవడు కొరకు నీకు స్తోత్రాలు. ఆ కుటుంబాన్ని మీరు దీవించి సమాధానంతో మీరు నింపండి నాయన యేసు ప్రభు నామములో. ఈ వారములో జరగవలసిన ప్రతి ప్రార్థనా కూడిక సమస్తం క్రమంగా మర్యాదగా మీరే జరిగించి మహిమ పొందమని యేసు ప్రభు నామములో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలం మనకు దేవుని ప్రేమించే సకల పరిశుద్ధులకు సదాకాలము తోడయుండి నడిపించును గాక. ఆమేన్.
ఆమేన్.
యేసు రక్తం చే. ఆమేన్.
యేసు.